హాయ్ అండి, ఇవాల్టి వీడియోలో బెల్లం గవ్వలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాము. ముందుగా అయితే ఇలా బెల్లం గవ్వలు మనకి చాలా ఇష్టం ఉంటుంది. సో మనకి ఏదైనా స్వీట్ తినాలనిపించినప్పుడు ఇలా హెల్తీగా గోధుమ పిండితో బెల్లం వేసుకుని మరీ చేసుకుంటే చాలా బాగుంటుంది. అండ్ ఒక నెల పాటు నిల్వ కూడా ఉంటాయి. ముందుగా అయితే ఒక బౌల్ తీసుకొని ఈ బౌల్లోకి నేను ఇక్కడ ఒక ఫుల్ కప్ దాకా గోధుమ పిండిని అయితే తీసుకుంటున్నాను. ఇక్కడ నేను మైదా పిండి అయితే వాడట్లేదండి. గోధుమ పిండి అయితే మనకి హెల్త్కి చాలా మంచిది కదా. సో అలా నేను ఈ గోధుమ పిండి మొత్తము కూడా వాటరు అలాగే కొద్దిగా నెయ్యి ఒక 2 టేబుల్ స్పూన్స్ వేసుకుని ఇలా ఉండ చేసేసుకున్నాను. ఆ క్లిప్ అయితే ఇక్కడ మిస్ అయిందండి, సో దానికోసం నేను చూపించలేదు. ఇలా ఒక ముద్ద తీసుకొని గవ్వలు చేసే చెక్క ఉంటుంది కదా, ఆ చెక్క తీసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు మనం ఆల్రెడీ ముద్ద చేసి పెట్టుకున్నాం కదా, ఆ ముద్ద నుంచి కొంచెం కొంచెం పిండి తీసుకుని ఇలా ఏ సైజ్ గవ్వలు కావాలో ఆ సైజులో ఉండలైతే చుట్టేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఒక్కసారిగా ఒక వాయికి ఎన్ని అయితే పడతాయో మనం తీసుకునే పెనాన్ని బట్టి మనం ఇలా ఉండలు చుట్టేసుకొని అలాగే ఆ గవ్వల చెక్కలో గవ్వలన్నింటినీ కూడా ఒత్తుకుంటే సరిపోతుందండి. చూసారు కదా, సో చాలా ఈజీ అనమాట గవ్వలు ప్రిపేర్ చేసుకోవడం. అండ్ అరగంటలో మనము ఒక కేజీకి పైగా గవ్వలను అనేది ప్రిపేర్ చేసేసుకోవచ్చు. చూసారు కదా, అసలు ఎవ్వరి హెల్ప్ అవసరం లేదండి, ఒక్కరే ప్రిపేర్ చేసేసుకోవచ్చు ఇలా. సో ఇలా మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు మనము ఈజీగా సింపుల్గా క్విక్గా ఈ విధంగా గవ్వలను అయితే ప్రిపేర్ చేసేసుకోవచ్చండి. ఇక్కడ గవ్వలన్నింటినీ కూడా ఒత్తుకొని ఇలా సైడ్ పెట్టేసుకోవాలి ఒక ప్లేట్లో. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని అందులోకి సరిపడా ఆయిల్ అయితే వేసుకోవాలి. దానికంటే ముందు మనం ఇలా గవ్వలు ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఆయిల్లో వేయకముందే, డీప్ ఫ్రై చేయకముందే పాకం అయితే పట్టుకోవాలి. దానికోసం నేను ఇక్కడ బెల్లం అయితే కరిగించుకుంటున్నాను. ఒక కప్పు పిండికి అరకప్పు బెల్లం తీసుకుంటే సరిపోతుందండి. ఇక్కడ బెల్లం అంతా కూడా కరిగించుకొని స్ట్రెయిన్ చేసుకుంటున్నాను, ఎందుకంటే మనకి ఏమైనా డస్ట్ పార్టికల్స్ ఉంటే ఈజీగా మనకి స్ట్రెయిన్ అయిపోతాయి కాబట్టి. సో ఇలా ఫిల్టర్ చేసుకోవాలి మనం ప్రిపేర్ చేసుకునే ముందు. అది ఎంత ఆర్గానిక్ అయినా ఎక్కడో ఒక చోట ఉండనే ఉంటుందండి. సో ఇలా ఫిల్టర్ చేసుకున్న తర్వాత మళ్ళీ మనము స్టవ్ పైన పెట్టుకొని ఇలా పాకం అనేది వచ్చేంత వరకు కలుపుతూ ఉండాలన్నమాట. పాకం అనేది మనం పట్టడానికి ఎక్కువసేపు అయితే పట్టదనమాట, కానీ ఇలా కలుపుతూ ఉండాలి. పాకం పట్టేటప్పుడు లో టు మీడియం ఫ్లేమ్లోనే ఉండాలి. హై ఫ్లేమ్లో పెట్టినట్లయితే పాకం అనేది బాగా ముదిరిపోతుంది. ఇప్పుడైతే ఒక బౌల్లోకి వాటర్ తీసుకొని ఒకటికి 2 సార్లు ఇలా చెక్ చేసుకోవాలి. మనకి చేతికి ఈజీగా వచ్చేయాలన్నమాట, ఒక సాఫ్ట్ ఉండలాగా రావాలి, అప్పుడే మనకి పాకం పర్ఫెక్ట్గా ఉన్నట్లు. సో చూసారు కదా, ఇది ఫస్ట్ టైం వేసాను, అంత బాగా రాలేదు. సెకండ్ టైం వేసినప్పుడు ఇక్కడ మనకి పర్ఫెక్ట్గా ఉందన్నమాట. సో ఇప్పుడు ఏదైతే ఆయిల్ పెట్టుకున్నామో ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మనం ఆల్రెడీ ప్రిపేర్ చేసుకున్న గవ్వల్ని మొదటిసారి ఎన్నైతే మనకి పెనంలో పడతాయో అన్ని వేసుకుంటే సరిపోతుంది. మరి పెనం అంతా ఫుల్గా వేసుకోకుండా ఒక పెనముకి ఒక 75 to 80% మనం గవ్వలు అనేటివి వేసుకొని రిమైనింగ్ మనం ఫ్రీగా అలా స్పేస్ వదిలేసేయాలి. అప్పుడే మనకి చక్కగా రెడీ అయిపోతాయి. ఇలా ఒక గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత తీసేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా, సో రెండు వైపులా చక్కగా కాల్చుకోవాలి అండ్ లోపల చక్కగా బాయిల్ అవ్వాలన్నమాట. అప్పుడే మనకి పర్ఫెక్ట్గా ఉంటాయి అండ్ ఎక్కువగా క్రిస్పీగా లేకుండా మనకి సాఫ్ట్గా చాలా బాగుంటాయి గవ్వలు అనేటివి. మనం పాకంలో వేసిన తర్వాత మనం 1 మంత్ ఏదైతే ఉందో ఆ 1 మంత్ మనం స్టోరేజ్ ఎన్ని డేస్ మనం నిల్వ ఉంచుకోవాలనుకుంటున్నామో అన్ని రోజులు మనకి సాఫ్ట్ అండ్ క్రిస్పీ టేస్టీగా ఉండాలి. అలా ఉండేలాగా మనము డీప్ బాయిల్ చేసుకోవాలన్నమాట. సో ఇప్పుడు ఏదైతే పాకం పట్టుకున్నామో అందులోకి ఇవన్నిటిని కూడా వేసేసుకోవాలి. ఇక్కడ మనకి పాకం అనేది చల్లారిపోకూడదండి, మనకి పాకం అనేది కొంచెం వేడిగానే ఉండాలి. అప్పుడే మనకి గవ్వలకి చక్కగా పట్టేస్తుంది. చూసారు కదా, ఇవన్నీ ఇందులో వేసుకున్న తర్వాత చక్కగా ఇలా అన్ని పాకంలో మునిగేలాగా పట్టేలాగా చూసుకోవాలన్నమాట. అప్పుడే మనకి స్వీట్నెస్ అనేది బాగుంటుంది. మరి గవ్వలంటే ఇష్టం ఉన్న వాళ్ళు తప్పకుండా ఈ రెసిపీ అయితే ట్రై చేసి చూడండి.